Hello friends, welcome to my channel. ఈ దారి మీకు గుర్తుందని అనుకుంటున్నాను. గతంలో నా యూట్యూబ్ ఛానల్లో ఒక video అయితే పెట్టాను, Anigeru నుంచి Dokkapalem వెళ్ళే రూట్ అని చెప్పి మీకు ఒక video చేసి చూపించాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే, ఒకవేళ ఎవరైనా నాకు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఆ video ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అప్పుడు ఆ video చేసినప్పుడు ఈవినింగ్ టైంలో చేయడం వల్ల కొంచెం చీకటి అయిపోయింది. ఆ ఎండింగ్కి వచ్చేసరికి మీకు దారి సరిగా చూపించలేకపోయాను. అయితే ఇప్పుడు ఆ దారి ఇదే అనమాట. మనం Dokkapalem అనే గ్రామానికి కొంచెం దగ్గరలోనే ఉన్నాము. ఆ రోజు నేను వచ్చిన దారి ఇది కనిపిస్తుంది కదా. ఫుల్గా వర్షం పడడం వల్ల మొత్తం వాగంతా కూడా నిండిపోయింది. చూస్తున్నారు కదా, ఈ పక్క నుండి కూడా మొత్తం వర్షం అంతా నిండిపోయి వర్షపు నీరుతోనే మొత్తం ఈ వాగంతా నిండిపోతుంది. ఆ రోజు నేను ముందు చేసిన వీడియోలో ఆ రోజు సాయంత్రం రావడం వల్ల ఆ చీకట్లో మీకు ఈ ప్లేస్ని సరిగా చూపించలేకపోయాను. ఇప్పుడు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఫోర్స్లో వాటర్ వెళ్తుందో. ఇప్పుడు ఇది దాటడం కూడా కష్టం, అటువైపు వెళ్ళి మీకు చూపిద్దాం అన్నా కూడా చాలా కష్టం. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఇక్కడికి వచ్చింది ఈ Vaagu చూపించడానికి కాదు. ఈరోజు మార్నింగ్ నుండి కూడా ఇక్కడ చాలా విపరీతమైన వర్షం పడుతుంది. చాలా heavy గా ఉంది వర్షం. ఇప్పుడే కొంచెం ఆగింది, ఇప్పటికే కూడా పడుతుంది. మీరు మరి క్యామ్లో తెలుస్తుంది అని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం ఈ దగ్గరలోనే Dokkapalem అనే ఊరు ఉంది. అది కాకుండా మనం మనం కొంచెం ఎదరికి వెళ్తే దారిలో మనం కొంచెం అలా ఎదరికి వెళ్ళిపోతే మనకి Dokkapalem అనే గ్రామం వస్తుంది. చెప్పాను కదా ఆ రోజు ఒక వీడియోలో ఇదే దారిలో నుండి వచ్చానని చెప్పేసి. ఆ రోజు మీకు చీకట్లో సరిగా కనిపించలేదు. నా వెనకాల కనిపిస్తున్నాయి కదా కొన్ని ఇల్లులు, అక్కడ ఒక స్తంభం, ఒక లైట్ కూడా వెలుగుతూ ఉంది. ఇదే Dokkapalem గ్రామం అన్నమాట. అయితే ఇక్కడ ఒక చెరువు కూడా ఉంది, అది ఫుల్గా నిండిపోయింది. యాక్చువల్లీ ఇది చెరువు కాదనుకుంటా, వాళ్ళు వాళ్ళ ఒక చేలు. ఇక్కడ వరి అది పండించేవారు ఇంతకుముందు, నేను ఒకసారి చూశాను. అది కూడా ఫుల్గా నిండిపోయి వర్షంతో చెరువులా తయారైపోయింది. అయితే అయితే నేను ఆ రోజు మీకు ఇటువైపు నుండి వచ్చి చూపించాను, ఈ దారిలో నుండి నడుచుకుంటూ వచ్చి మీకు video చేసి చూపించాను. అయితే నేను ఇప్పుడు ఈ road నుండి బండి మీద రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం కొంచెం ఎదరికి వెళ్తే pathapaadu అనే ఒక village ఉంది. ఆ village ని అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అయితే అక్కడ దూరంగా ఒక వ్యక్తి కనిపిస్తున్నారు కదా, గొడుగు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే Vaagu చాలా వేగంగా వస్తుంది, చాలా ఫోర్స్తో వస్తుంది, ఈ టైంలో మీరు దాటడం అంత మంచిది కాదేమో అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందాక చూపించిన Vaagu ఏదైతే ఉందో ఇక్కడ నుండి అది అలా flow అవుతూ అక్కడ వరకు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం pathapaadu అనే village వెళ్ళాలి అంటే ఈ Vaagu దాటి మనం అటువైపు వెళ్ళాలి. సో ట్రై ట్రై చేద్దాం మనం అటువైపు వెళ్ళగలమా లేదా అనేది. నేనైతే బండి మీద రావడం జరిగింది. ఒకవేళ బండి మీద వెళ్ళలేకపోతే నడిచి అయినా అక్కడికి వెళ్ళడానికి ట్రై చేద్దాం. ఇది దాటిపోతే ఆ ఊరు దగ్గరలోకి వచ్చేసినట్టే మనం.
ఓకే, ఇప్పుడే మనం pathapaadu village కి అయితే రావడం జరిగింది. వచ్చేటప్పుడు ఆ Vaagu ఏదైతే ఉందో అది చాలా ఫోర్స్గా వస్తుంది. నేను బండి మీద ఉన్నప్పుడు ఎవరైనా వస్తే బాగున్ను కొంచెం హెల్ప్ చేయడానికి అనిపించింది. నిజంగా చాలా ఫోర్స్గా వస్తుంది. అంటే మనకి కొన్ని కొన్ని వాగులు చూడడానికి చిన్నగానే ఉంటాయి, కానీ అక్కడ ఏదైనా చిన్న గొయ్యి లాంటిది ఉన్నా లేదంటే నాచు పట్టేసి ఉన్నా కూడా బండి స్కిడ్ అయ్యి పడిపోయి మనం చాలా ఇబ్బంది పడతాం. అయితే ఇప్పుడు ఇంకొంచెం ఒక ఒక ట్వంటీ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే ఊరు ఉంది. అయితే ఇక్కడ ఊర్లోకి రాగానే స్టార్టింగ్లో మనకి ఇక్కడ సెల్ ఫోన్ టవర్ అయితే కనిపించింది. గతంలో ఇక్కడ అసలు సిగ్నల్స్ అనేవి లేవు, నెట్వర్క్ అనేది లేదు. ఇప్పుడే సెల్ ఫోన్ టవర్ అయితే కొత్తగా కట్టడం జరిగింది. ఇంకా ఈ ఊర్లో వాళ్ళకి నెట్వర్క్ అయినా అయితే అందుబాటులో లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా కింద Vaagu. అయితే ఇందాక ఏదైతే మనం దాటి వచ్చామో ఆ Vaagu అంతా కూడా ఇది ఈ ఊర్లో ఇవన్నీ కూడా దాటుకొని వస్తుంది. ఒక్కసారి దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఇదంతా కూడా తుప్పలు ఉన్నాయి, పాములు ఉండే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ఒకప్పుడు ఇదంతా కూడా మొత్తం ఎక్కువగా చెట్లు తుప్పలు ఇవన్నీ ఉండేవి. ఈ మధ్యన ఇదంతా కొంచెం క్లీన్ చేసి ఏవో మొక్కలు అవి నాటినట్టున్నారు. సో ఒకసారి మనం ఊర్లోకి వెళ్ళి అసలు ఈ ఊరు ఎందుకు వచ్చాను అంటే, యాక్చువల్లీ నేను ఈ మధ్య వ్లా videos అవి తగ్గించేసాను కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. మళ్ళీ ఇప్పుడు ఈ video తో మీ ముందుకు వచ్చాను. ఓకే ఓకే మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఊరికి రావడానికి కొంచెం రోడ్డు సదుపాయం అయితే ఉంది, దానివల్ల మనం ఈజీగా రాగలిగాం. అయితే ఇప్పుడు ఒకసారి ఊర్లోకి వెళ్ళిపోదాం మనం నడుచుకుంటూ. ఇప్పుడే ఎవరో పాపం ఎక్కడి నుండో బస్సు దిగి వస్తున్నారో లేకపోతే వేరే ఊరు వెళ్ళి వస్తున్నారో ఏంటో తెలియదు కానీ నడుచుకుంటూ వస్తున్నారు పాపం. ఇద్దరు పిల్లలోని అలానే ఒక అతను ఒక ఆమె ఉన్నారు. అండ్ ఈ ఊర్లోకి ఇటువైపు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే ఏమీ లేదు. ఆటోలు కానీ లేదా వేరే బస్సులు లాంటివి కానీ ఆర్టీసీ బస్సులు లాంటివి కానీ ఏమీ కూడా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే లేదు. వాళ్ళకి సొంత బళ్ళు ఉంటే వాటి మీద మాత్రమే వాళ్ళు తిరగాల్సి ఉంటుంది. లేదంటే ఇప్పుడు చూశారు కదా, అలానే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ ఈ దారిలో ఇంతకుముందు రావడం జరిగింది. ఇలా ఎదరికి వెళ్ళిపోతే కోవెలపాలెం అని ఒక గ్రామం ఉంటుంది. ఆల్రెడీ ఆ కోవెలపాలెం అనే village మీద ఒక video అయితే చేశాను, ఎవరైనా చూడకపోయినట్లయితే చూడండి. అండ్ అండ్ ఈ village లోకి అండ్ ఈ village నేమ్ వచ్చి pathapaadu. ఇది alluri seetharama raju జిల్లా అడ్డతీగల మండలం భీమవరం పంచాయతీకి చెందిన ఒక గ్రామం అన్నమాట. ప్రస్తుతం మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అంగన్వాడీ సెంటర్ అయితే ఉంది. ఇక్కడ వ్యూ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, వాటర్ flow మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, కానీ ఎంత ఫోర్స్గా అంటే అంత ఫోర్స్గా వస్తుంది. ఇది కూడా ఒక గిరిజన ప్రాంతం, ఒక ట్రైబల్స్ నివసించే ఒక ఊరు. చూస్తున్నారు కదా, ఎక్కడో ఎక్కడెక్కడి నుండో కొండల మీద పరిశ పడిన వర్షం అంతా కూడా ఇలాగా ఊర్ల మధ్యలో నుంచి వాగుల్లో వాగుల ద్వారా వెళ్ళిపోతుంది. చూశారు కదా, మనం ఈ Vaagu కూడా దాటి ఇంకా ముందుకు వెళ్తే, ఈ Vaagu కూడా దాటి ఇంకా ఇలా ఎదరికి వెళ్ళిపోతే మనం కోవెలపాలెం అనే గ్రామానికి చేరుకుంటాం. ఆల్రెడీ దాని మీద video చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఒకసారి ఈ Vaagu దాటి కొంచెం ఎదరికి వెళ్దాం. ఎదర ఇంకా కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయి. చూశారు కదా, గ్రీనరీ అయితే ఎంత చక్కగా ఉందో, అట్మాస్ఫియర్ చాలా బాగుంది. నిజంగా నేను ఇప్పుడు video చేయడానికి జస్ట్ బయటకు వచ్చినప్పుడే వర్షం వరకు కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యింది, తగ్గింది. ఇప్పుడు కానీ వర్షం ఫుల్గా వచ్చిందంటే నేను ఇక్కడే లాక్ అయిపోతాను. ఈ Vaagu కూడా ఎక్కువ ఫోర్స్తో ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేసే అవకాశం ఉంది, చాలా ఇబ్బంది పడతాం. అండ్ ఈ ఎదరికి వెళ్తే మనకి కొన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది కూడా pathapaadu గ్రామానికి చెందినవే. ఈ ఊర్లో మొత్తం హౌసెస్ ఎన్నో చెప్తే మీరు షాక్ అవుతారు. ఎందుకంటే జనరల్గా మనం ఏదైనా ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక village అంటే కనీసం ఒక వంద కుటుంబాలు లేకపోతే ఎన్నో కుటుంబాలు ఉంటే దాన్ని మనం village అంటాం.
మామూలుగా సిటీస్లో అయితే ఎన్ని కుటుంబ వంద కుటుంబాలు ఉన్నా ఎన్ని కుటుంబాలు ఉన్నా అదొక స్ట్రీట్ లాగా మనం చూస్తూ ఉంటాం, ఒక వీధిలాగా కన్సిడర్ చేస్తాం. కానీ ఇక్కడ ఎన్ని కుటుంబాలో తెలుసా? ఇక్కడ పాతిక కుటుంబాలకు మించి ఎక్కువ ఉండవని చెప్పేసి అంటున్నారు. సో ఇంతే. ఇంకా ఇలా ఎదరికి వెళ్ళిపోతే మనం కోవెలపాలెం అనే గ్రామానికి వెళ్ళిపోతాం. అండ్ ఇలా వెళ్తే అక్కడ ఒక కొన్ని హౌసెస్ ఉంటాయి. దాన్ని ఏదో అంటారు, నాకు క్వారీ క్వారీ క్వారీయా కొర్రియో క్వారీయో అని ఏదో అంటారు. ఆ ప్రాంతానికి ఎప్పుడు నేను వెళ్ళలేదు. ఒకసారి కుదిరితే మనం అక్కడికి కూడా వెళ్దాం. అండ్ ప్లేస్ అయితే నిజంగా బాగుంది. అండ్ చెప్పాను కదా, ఈ village లో మనకి twenty five houses most maximum నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ హౌసెస్ ఉంటాయని ఒకరి ద్వారా తెలిసింది. వీళ్ళకి road సదుపాయం ఉండడం ఒక ప్లస్ పాయింట్ అయింది. లేదంటే road కూడా ఇబ్బంది లేదంటే నిజంగా ఇక్కడ గ్రామస్తులు చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకంటే ఎదర కూడా ఒక గ్రామం ఉంది, అక్కడ కూడా కొంతమంది నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా అది ప్లస్ పాయింట్ అవుతుంది, అది బెనిఫిట్ అవుతుంది. అండ్ ఇక్కడ చిన్న పాక లాంటిది వేసి అక్కడ వాళ్ళ ఆవులు అవి కట్టుకున్నారు. కొండ ప్రాంతాల్లో ఉంటే ఒక బెనిఫిట్ ఏంటంటే ఇవి అంత త్వరగా ముంపుకి గురవ్వవు. ఇప్పుడు టీవీలో మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం, విజయవాడ అంతా ఎంతలా మునిగిపోయింది, అక్కడ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది. ఇక్కడ ఉన్న మన బెనిఫిట్ ఏంటంటే ఈ కొండ ప్రాంతాల వల్ల ఎక్కడో కొండల్లో పడిన వాటర్ అదంతా కూడా అలా కిందకి వెళ్ళిపోతుంది, కింద ప్రాంతాలకే వెళ్ళిపోతుంది. దానివల్ల వీళ్ళకి పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. అండ్ ఇక్కడ ఉండేవాళ్ళు కూడా మ్యాక్సిమం కొండరెడ్డి తెగకు చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఎక్కువగా ఉంటారు. నిజంగా ప్లేస్ అయితే బాగుంది. ఈ అట్మాస్ఫియర్కి నిజంగా ప్లేస్ అయితే బాగుంది.
మనం అలా మెయిన్ road నుంచి ఇలా ఇటువైపు వచ్చి ఇదిగో ఈ కాలువ దాటి ఊర్లోకి వెళ్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదా Vaagu, ఇదే వాటర్ మొత్తం అంతా అక్కడికి వస్తుంది. మరి ఇక్కడ లోతుగా ఉందా లేదా అనేది నాకైతే ఐడియా లేదు. నాకు తెలిసి పెద్ద లోతు అయితే లేదనుకుంటున్నాను. చూసారు కదా వీళ్ళు ఇళ్ళకి ఇక్కడ రాయకట్టు వేసుకొని ఎలా కట్టుకున్నారు అంటే మట్టి అది పోకుండా అనమాట. ఒక సపోర్ట్ లాగా ఉంటుంది అలా కట్టుకుంటే. చక్కగా కర్రలు తెచ్చుకు కర్రలు అవి తెచ్చుకొని బయట కాంపౌండ్గా అవి కట్టుకున్నారు. కట్టుకొని ఇక్కడ రాళ్ళు అవి పేర్చుకొని మట్టి అదే అంతా బయటికి వర్షాకాలం టైంలో ఎరోడ్ అయిపోకుండా ఇలాగా కట్టుకున్నారు. ఛీ, ఇక్కడ పల్లెటూర్లకు వచ్చినప్పుడు ఊర్లో కుక్కలు కానీ వాటితో జాగ్రత్తగా ఉండాలి. అవి పిచ్చి కుక్కలు మంచి కుక్కలు కూడా మనకి తెలియదు. ఊర్లో వాళ్ళంటే వాళ్ళకి అలవాటు తెలిసి ఉంటుంది కాబట్టి. వీళ్ళెవరో నాటుకోళ్ళు బాగా పెంచుతున్నారు. ఇక్కడ చిన్న పాక వేసుకొని నాటుకోళ్ళు, తర్వాత వాళ్ళ పశువులు అవన్నీ పెట్టుకోవడానికి ఉంచుకున్నారు. చూస్తున్నారు కదా వీధి రోడ్లు అయితే నాకు మరి ఇక్కడ ఏం కనిపించలేదు. చూద్దాం ఒకవేళ ఎదరేమైనా ఉందేమో అని. చూసారు కదా మొత్తం ఇవన్నీ కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు, మొత్తం అంతా వర్షానికి తడిచిపోయి ఇదంతా ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా. మనం ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న పొలాలు ఉన్నాయి కదా, అక్కడ నుండి అలా Vaagu దాటుకొని ఇలా రావడం జరిగింది. ఇక్కడ హౌసెస్ కూడా ఎక్కువగా పెంకుటిల్లు, తర్వాత పాకలు వేసుకొని ఉన్నారు.
వీళ్ళకి ఇలా ఎప్పుడు తడి అనేది వర్షాకాలంలో తడి ఎక్కువగా ఉండడం వల్ల, ఆ నీరు నిల్వ ఉండిపోవడం వల్ల వీళ్ళకి కొంచెం మలేరియాలు, టైఫాయిడ్లు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. నాకు తెలిసి ఊర్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పశువులు అవి జాగ్రత్తగా పెట్టడానికి ఇక్కడ పాకలు అవి కట్టినట్టున్నారు. ఇక్కడ ఒక సీసీ road తగిలింది. ఈ ఊర్లో ఉన్న ఒకే ఒక్క సీసీ road అనుకుంటా. road కూడా అక్కడ వరకే ఉంది, ఆ తర్వాత ఇక్కడ వరకు కంటిన్యూ అవ్వలేదు. ఇక్కడ మ్యాక్సిమం ప్రతి ఇంట్లో కూడా జీరుగు చెట్టు అయితే కనిపిస్తుంది. జీరుగు కళ్ళు బాగా తాగుతారు అనుకుంటా. సో ఈ ఊర్లో వాళ్ళకి ఇక్కడ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా. సో ఈ వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో ఈ ఊర్లో వాళ్ళందరికీ కూడా వాటర్కి ఇదే ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ వేరే ట్యాంక్ అయితే ఏది లేదు. ఉన్నాయి కొన్ని కుటుంబాలే కాబట్టి వాళ్ళకి ఉన్న ఒకే ఒక వాటర్ ఇదే, వాటర్ ఫెసిలిటీ ఇదే అనమాట. నేను ముందు వెళ్ళిన గ్రామంలో కోవెలపాలెంలో అయితే కొంచెం వాటర్ సమస్య అయితే ఉంది అక్కడ. అక్కడ ఎక్కడ కూడా ఆ ఏరియాలో వాటర్ పడవు. ఇక్కడ వీళ్ళకి పర్వాలే పర్వాలేదు అనుకుంటా. నాకు తెలిసి ఇంకా ఇక్కడితో ఇల్లు అయిపోయినట్టున్నాయి, ఇంక వెళ్ళడానికి లేదు, మనం వెనక్కి వెళ్ళిపోవడమే. సో ఈ pathapaadu గ్రామంలో ఉన్న వీళ్ళు ఒకప్పుడు ఈ ఊర్లో ఉండేవాళ్ళు ఎక్కువగా బొగ్గు బొగ్గు ఏదైతే ఉందో దాన్ని కాల్చి బయటికి అమ్ముకోవడం, దాని ద్వారా డబ్బులు తెచ్చుకొని వీళ్ళ జీవనాధారంగా ఉండేదన్నమాట. అబ్బా, మళ్ళీ వర్షం పెరుగుతున్నట్టుంది, నేను త్వరగా వెళ్ళిపోవాలి. అండ్ అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ నాకు ఈ ఊరు రావడానికి కొంచెం దగ్గరగా ఉందని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్లీ సెలవులు వచ్చినాయి, మంచి video చేద్దాం, ఎక్కడికైనా వెళ్దాం అనే ఆలోచనతో వచ్చాను, కానీ కుదరలేదు.
సో ఇదే village అనమాట. ఇంకా హౌసెస్ అయితే లేవు. ఇక్కడ చిన్న టెంపుల్ లాంటిది అయితే పందిరిలాగా వేసుకొని అక్కడ చిన్న పాక వేసుకొని ఏదో టెంపుల్ ఏదో కట్టుకున్నారు. మరి ఊర్లో ఉద్యోగస్తులు ఉన్నారా లేదా అనేది మనకైతే అంత ఐడియా లేదు. village అయితే చాలా చిన్నగా ఉంది. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటా, ఎందుకంటే సెల్ ఫోన్ టవర్ వేశారు కాబట్టి వీళ్ళకి నెట్వర్క్ కూడా త్వరలోనే వచ్చేస్తుంది. అండ్ వీళ్ళు ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కూడా ఒకటి ఉంది. ఈ ఊర్లో ఈ ఊర్లో స్కూల్ లేదనుకుంటా, ఎందుకంటే తక్కువ కుటుంబాలు కాబట్టి పిల్లలు కూడా తక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు పక్క ఊర్లో ఉన్న స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెల్ వెళ్తారు. ఒకటి వెనక పక్క కోవెలపాలెం, తర్వాత ఇటువైపు ఏమో Dokkapalem అనే గ్రామాలు ఉన్నాయి కదా, ఆ ఊర్లో మనకి స్కూల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీళ్ళు అక్కడికే వెళ్తారు. అండ్ ఇందాక చెప్తున్నా కదా, వీళ్ళు జీవనాధారం కోసం ఒకప్పుడు బొగ్గు బాగా కాల్చి బయటికి తీసుకువెళ్ళి వాటిని అమ్ముకొని వీళ్ళు జీవనం కొనసాగించేవారు అనమాట. ఆ తర్వాత కొంచెం ఫారెస్ట్ వాళ్ళు అది అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఇంకా అది కూడా మానేశారు, అటువంటివి చేయట్లేదు. ప్రస్తుతం వీళ్ళకి ఉపాధి పనులు ఏవైనా ఉంటే అవి చేస్తూ ఉంటారు, లేదంటే బయట పనులకి మేస్త్రి పనికి కానీ, లేదంటే ఇక్కడ ఈ మధ్యనే అందరూ కూడా కరెంటు పనులు ఇవి నేర్చుకుంటున్నారు, ఇలాంటి వాటికి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఈ ఊర్లో ఈ ఊర్లో ఒకసారి బొగ్గు కొందామని చెప్పేసి ఇక్కడ దొరుకుతుందేమో అని నేను ఒకసారి ఈ ఊర్లోకి రావడం జరిగింది. మరి నేను ఎందుకు వచ్చాను ఈ ఊర్లోకి, బొగ్గు కొనడానికి ఎందుకు వచ్చాను అని చెప్పేసి ఇంట్లో అవసరాలుగా లేకపోతే వేరే పని మీద వచ్చానా అనేది నేను తర్వాత వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో చూశారు కదా village, అంతే. ఇంకా ఈ village లో పెద్దగా చూపించడానికి ఏమీ లేదు, దగ్గరగా ఉంటుంది, చిన్న village అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. సో వర్షం ఎక్కువైపోతుంది కాబట్టి నేను వెనక్కి వెళ్ళిపోవాలి. And that's it for today, end of this video. ఎవరైనా నాకు నా videos కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. And that's it, thank you.